హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు వచ్చేసి తోటకూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. తో అబ్బా తోటకూర అన్న వాళ్ళకి ఇలా చేశారంటే ఇష్టంగా తినేస్తారన్నమాట. టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా ఎప్పుడు ట్రై చేసి ఉండరు, ఒకసారి వీడియో ఫుల్గా చూసేయండి, అర్థమవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు కట్టల తో తోటకూరను తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకుని నీట్గా పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రేకలు, అలాగే నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసేసుకుని వేసేసుకుని దీన్ని పేస్ట్ పట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రేకలు, అలాగే పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అది కాస్త వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అది కాస్త వేగిన తర్వాత కరివేపాకు, అలాగే మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా జీలకర్రని పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకున్నాను, దాన్ని కూడా వేసేసుకుని ఆ ఆనియన్ కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపు, అలాగే మనం ముందుగా వాష్ చేసి పెట్టేసుకున్నాం కదా తోటకూరని, దాన్ని కూడా వేసేసుకుని శుభ్రంగా ఒకసారి కలిపేసుకుందాం. ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం, మగ్గనిద్దాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి, మూత పెట్టేసే ఉంచేయకూడదు. చూసారా మగ్గింది కదా. ఏ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు చిన్న టమాటాలు రెండు తీసుకున్నానండి. దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకునే విధంగానే వేసేసుకోవాలి. ఈ టమాటాలో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్లో మగ్గిపోతుందన్నమాట మన తోటకూర కూడాని. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. బాగా దగ్గరగా దగ్గర పడాలన్నమాట. చూసారా టమాటాలోని వాటర్ ఎలా వచ్చిందో. ఈ వాటర్ అంతా పో పోయేంత వరకు కలిపేసుకుందాం. ఇందులోనే చివరిగా ఒక బుల్లి గ్లాసుడు పాలు పోసారంటే కమ్మగా ఉంటుందన్నమాట, కమ్మదనం వస్తుంది. కాబట్టి ఒక బుల్లి గ్లాసుడు పాలు పోసాను నేను. ఆ పాలు కూడా ఈ తోటకూర పీల్చేసేంత వరకు ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీరు ఉప్పు సరిపోయిందా లేదా అన్నది చూసుకుని సరిపోతే కొంచెం వేసుకోండి. నాకైతే సరిపోయింది. చూడండి, డిసర్వ్ చేసేసుకుందాం.
కమ్మ కమ్మని తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. తోటకూర పిల్లలు ఎంత పెడదామన్నా ఇష్టంగా తినరు కదండి. ఇలా ఒకసారి వండి పెట్టండి, ఇంకా ఎప్పుడు మనం తోటకూర వండినా తింటారన్నమాట, మారం చేయకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.